అన్నయ్య, అన్నయ్య,
పర్వాలేదమ్మా.
మెల్లగా మెల్లగా నడు. అరే బాగా నడుస్తున్నావు అన్నయ్య.
చేయబట్టుకుని నడిపించేది చల్లటి చెల్లైనప్పుడు బాగా నడవకుండా ఉండగలనా?
అన్నయ్య.
చెల్లెమ్మా, చిన్నప్పుడు చెల్లెలు చేపట్టుకుని నడిపిస్తారు అన్నయ్యలు. కానీ కానీ ఇలా చెల్లెలు చేపట్టుకోగా నడిచే అదృష్టం ఎక్కడో ఒక్కడికే ఉంటుందమ్మా.
ఏమిటేమిటి, చిన్నారి పాప తప్పటడుగులు వేస్తున్నట్టున్నాడే.
అడుగులు వేయటం కాదు, నువ్వెక్కువగా వాగితే వీపు మీద అరిసెలు వేస్తాడు మా అన్నయ్య.
అవును, ఇదిగో వీరాది వీరా, పట్నం వెళ్ళి ఏదైనా తాయితీ కట్టించుకుని వచ్చావా? హఠాత్తుగా పిల్లి లాంటి వాడివి పులైపోయా, రౌడీల మీద తిరగబడ్డావట.
మరేమనుకున్నావు? ఇది వరకు ఆడపిల్ల అమాయకుడు అనేదానివి, ఇప్పుడేమంటావు?
ఏమంటాను? మొనగాడంటాను.
అంతేనా? కొంపదీసి మోసపడుతున్నావా?
అబ్బాయ్, మాట కూడా నేర్చావే.
చేతలు కూడా నేర్చాను.
చూడత్తయ్య, మీ అబ్బాయి నన్ను కొడుతున్నాడు. పోనీ కదా అని రోజు డాక్టర్ దగ్గరికి వెళ్ళి మందులు తెస్తే.
అవునమ్మా, నువ్వు చక్కగా మందులు తెచ్చావు. దేవుడు చల్లగా చూశాడు, దాంతో త్వరగా నయమైపోయింది.
త్వరగా నయమవటానికి కారణం మందులు కాదమ్మా, మీ మనసు, మమత.
బాబు.
అవునమ్మా, అన్ని బాధల్లోనూ ఉపశాంతినిచ్చేది తల్లి ప్రేమ, అన్ని కష్టాల్లోనూ మనశ్శాంతినిచ్చేది తోబుట్టు అభిమానం. చల్లటి తల్లి స్పర్శ కంటే మంచి ముందు మరేదీ లేదని ఇప్పుడే అర్థమైందమ్మా నాకు.
ఇదేమిట్రా, ఇదివరకెప్పుడూ నాటకాలు, పాటలు, పద్యాలు అనేవాడివి. ఇప్పుడు జీవితం తెలిసిన వాడిలాగా వేదాంతం చెప్తున్నావు. బాబు, దూరం అయిన కొద్ది రోజుల్లోనే ఎంత ఎదిగిపోయావురా.
అన్నయ్య, అన్నయ్య, లే, లేవాలి.
ఉండమ్మా, కాసేపు పడుకోవాలి.
ఈరోజు మొద్దు నిద్రలు బద్దకాలు పనికిరావు, లెమ్మంటుంటే.
ఏమిటమ్మా ఇవాళ ఏమన్నా పండగ?
మామూలు పండగ కాదు, ఈవేళ నీ పుట్టినరోజు పండగ.
ఏమిటి పుట్టినరోజు పండుగ? ఇవాళ నా పుట్టినరోజు పండుగ. ప్రతి సంవత్సరం ఈ పాటికి మా అమ్మ
ఇలాగే ఆయుర ఆరోగ్యాలతో పువ్వులా నవ్వుతూ 1000 ఏళ్లు పచ్చగా వర్ధిల్లు నాయనా.
పుట్టినరోజు పెళ్లి కొడుకా బహుమతి ఇవ్వాలి.
పుట్టినరోజు పదం తీసేసి పెళ్లి కొడుకుగా మా అన్నయ్యనే తీసేసుకో.
అబ్బాయి గారు ఒళ్ళు చాలా గట్టిగా ఉంది.
అమ్మాయి గారు చేయబడిందిగా, అందుకని. ఏమిటో నాదుకో, కాస్త గడ్డి రుద్దు.
అయినా ఛాతీ ఇంత వెడల్పేమిటో.
చిన్నదే, విశ్రాంతి తీసుకోవాలిగా, అందుకని రుద్దు.
భగవంతుడా, ఈ రోజు నా బిడ్డ పుట్టినరోజు. వచ్చే పుట్టినరోజుకైనా వాడికి తండ్రి దీవెనలు అందుకునే అదృష్టాన్ని కలిగించు స్వామి.
అదృష్టవంతుడు గోపయ్య, ఒక ఏడాది ముందుగానే విడుదల పొందావు.
ఎన్నో ఏండ్లు పోగొట్టుకుని ఒక్క ఏడాది పొందటం అదృష్టం అంటారా?
ఇదేం చెల్లెమ్మా?
ఉండన్నయ్య, ఒక్కసారి ఇలా తిరగండి రాజా గారు.
ఏమిటి రాణి గారు, ఇదెందుకు?
దృష్టి తగలకుండా ఉండేటందుకు.
ఎవరి దృష్టి? నీ దృష్టే.
రాజా, ఇలా రా నాయనా.
ఏమిటమ్మా శాంతమ్మ, పిల్లల్నిద్దరిని బొమ్మల్లా ముస్తాబు చేసావు?
ఈ రోజు మా రవి రాజు పుట్టినరోజండి. రా బాబు, ఇలాగే 1000 పుట్టినరోజులు చల్లగా జరగాలని దేవుడికి దండం పెట్టుకో బాబు.
పెట్టుకుంటానమ్మా, నా దైవానికి దండం పెట్టుకుంటాను.
ఈ రోజు అన్నయ్య పుట్టినరోజు, మా ఇంట వెన్నెలలే విరిసిన రోజు. ఈ రోజు అన్నయ్య పుట్టినరోజు, మా ఇంట వెన్నెలలే విరిసిన రోజు. తల్లి మనసు మురిసిన రోజు, చెల్లి కనులు మెరిసిన రోజు. తల్లి మనసు మురిసిన రోజు, చెల్లి కనులు మెరిసిన రోజు. ఈ రోజు అన్నయ్య పుట్టినరోజు, మా ఇంట వెన్నెలలే విరిసిన రోజు. పచ్చని తరువై మా అన్నయ్య 10 కాలాలు జీవించాలి. శ్రీరస్తు అని శుభమస్తు అని చెల్లిని ఏటేటా దీవించాలి. ఆ దీవనలే కలకాలం నా పసుపు కుంకుమలు కాపాడాలి. అన్నలందరికీ మా అన్నయ్యే ఆదర్శమూర్తి కావాలి. అన్నలందరికీ మా అన్నయ్యే ఆదర్శమూర్తి కావాలి. ఈ రోజు అన్నయ్య, ఈ రోజు కన్నయ్య పుట్టినరోజు, రేపల్లె పువ్వల్లే విచ్చిన రోజు, యశోదమ్మ మురిసిన రోజు, వసంతాలు కురిసిన రోజు, యశోదమ్మ మురిసిన రోజు, వసంతాలు కురిసిన రోజు, ఈ రోజు కన్నయ్య పుట్టిన రోజు, రేపల్లె పువ్వల్లే విచ్చిన రోజు. చీరల దోచి చెలువల నుడికిల్చే చిలిపి వాడే మీ అన్నయ్యా, చీరలను సగి చెల్లెలి శీలం నిలిపిన వాడే మా అన్నయ్యా. ఆటలు మరిగి అన్నీ మరిచే, ఆటలు మరిగి అన్నీ మరిచే అల్లరి వాడే మీ అన్నయ్యా. తల్లిని చెల్లిని ఎన్నడు మరువని చల్లని వాడే మా అన్నయ్యా. ఈ రోజు అన్నయ్య పుట్టినరోజు, రేపల్లె పువ్వల్లే విచ్చిన రోజు.
పుట్టినరోజు పండుగ విలువ ఇప్పుడిప్పుడే తెలిసింది. ఏ తొలి జన్మల పుణ్యాల ఫలము ఈ రూపంలో దొరికింది. మళ్ళీ ఒక జన్మ ఉంటే ఈ తల్లే కావాలి, ఈ చెల్లే కావాలి.
తల్లికి చెల్లికి తోడుగా ఒక మల్లి కావాలి, ఈ సిరి మల్లి కావాలి. ఈ రోజు కన్నయ్య పుట్టినరోజు, రేపల్లె పువ్వల్లే విచ్చిన రోజు. ఈ రోజు అన్నయ్య పుట్టినరోజు, మా ఇంట వెన్నెలలే విరిసిన రోజు.
ఇక్కడికి సెటప్ ఓకే.
ఇంతకీ వంటకాలు ఎలా ఉన్నాయో చెప్పలేదు.
రఘుపతి గారు, వంట చేసింది ఎవరో తెలియదు కానీ అమాంతం కౌగులించుకుని ముద్దు పెట్టుకోవాలనిపిస్తుంది.
ఆయసి వంట చేసింది మా అమ్మాయి.
Is it so?
అమ్మాయి నచ్చింది, ఆమె వంటకాలు కూడా నచ్చాయి. ఇంకా ఆలస్యం దేనికి?
అయినా అంత తొందర ఎందుకులేండి, Take your own time.
I'm sorry, cigarettes లేవు. సిగరెట్ కలుపుతారా?
సిగార్ అబే.
చూసారా, కాబోయే అల్లుడు కదండి, చాలా మర్యాదలో ఉంటాయనుకోండి. ఏమి కనవాడి నేనే, అందుకని ఆ సిగార్ ఎలాదండి, నేను కాల్చి పారేస్తాను.
అరే లైటర్ చాలా తమాషాగా ఉందండి, ఎక్కడ కొన్నారు?
ఇలాంటిది నీ దగ్గర కూడా ఒకటి ఉండాలి.
అంటే లైటర్ నా దగ్గర.
మా బాస్ కండి ఇటువంటివన్నీ చాలా సింపుల్. ఇలా తీసుకోవడం అండి, ఏమిటో ఇలా పారేయడం అండి.
అలా చేసేది మీ బాస్ కదా, నువ్వు కాదుగా.
అవునండి, కాదండి.
ఇలా ఇవ్వు, ఇలా ఇవ్వు.
అయ్యో, చేతికి వచ్చింది పోయిందండి.
ఓకే కాస్త పని ఉంది, వస్తాను రవి.
ఓకే,
Thank you sir.
Very good.
Paper మీద గొట్టంలాగా.
అయ్యో, కావాలంటే నన్ను తిట్టు, ఈయన మాత్రం తిట్టగా. ఎందుకో చెప్పనా, ఇది దూరం చుట్ట. కావాలంటే నేను బయటికి కాల్చుంటారు. ఓకే, ఇక్కడికి సెటప్ ఓకే.
Okay okay.
వంటవాడికి ఏదో ప్రెసెంటేషన్ ఇస్తానన్నారుగా, ఏది ఇవ్వండి.
ప్రెజెంటేషను.
కంగారు ఎందుకు దొరగారు, మా నాన్నగారు గ్రీన్ సిగ్నల్ ఇచ్చేశారుగా. మన పెళ్లి సంగతి ఏమిటి? రవి, ఏమిటి ఆలోచిస్తున్నావు?
లత, నువ్వు రంగును చూసి మోజుపడి కొనుక్కున్న చీర అనుకోకుండా ఆ రంగు వెలిసిపోతే ఏం చేస్తావు?
ఇదేం ప్రశ్న? విసిరి అవతల పారేస్తాను.
అలాగే నాకున్న సిరిసంపదలనే నావి కాకుండా పోతే?
రవి, ఇదా నువ్వు అడిగేది? ఇంతేనా నువ్వు నన్ను అర్థం చేసుకున్నావు? రవి, కొనుక్కునేది చీర, కోరుకునేది మనిషి. చీరకిచ్చేది డబ్బు, మనిషికిచ్చేది మనసు. దాన్ని కట్టుకునేది తీసేయడానికే, మనిషిని కట్టుకునేది మిగిల్చుకోవడానికి.
లత,
రవి, నీకు డబ్బు రానప్పుడే, పల్లెటూరి మనిషిలా ట్రైన్లు చూసినప్పుడే నేను నిన్ను ప్రేమించాను.
లత,
అవును రవి, నాకు నువ్వే కావాలి, నాకు నువ్వే కావాలి రవి, నువ్వే కావాలి రవి.
లత, లత.